పట్టణంలోని భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ముదుగంటి రవీందర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ లౌకిక తత్వంకు కట్టుబడి ఉందని, అందరినీ సమానత్వ ధోరణితోనే చూస్తుందని అన్నారు. మోడీకి భారత ప్రజలు బ్రహ్మరథం పట్టారంటూ అన్ని వర్గాల మద్దతు ఆయనకు ఉంది అని అన్నారు. అనవసర విమర్శలు మానుకోవాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాతావరణంలో వేడుకలు జరిగాయి. కలెక్టర్ గారు, గౌరవనీయులు శాసనసభ్యులు గారు, గౌరవనీయులు ఎంపీ గారు అందరి సమక్షంలో మంచి వాతావరణంలో కార్యక్రమం జరిగింది. 6000 మంది ప్రత్యక్షంగా హాజరైనటువంటి ఆ సందర్భంలో అనుకోకుండా జరిగినటువంటి ఒక చిన్న సంఘటన, ఏ విధమైన కుట్ర కానీ ఏ విధమైన ప్లాన్ కానీ లేనటువంటి తెలియక చేసినటువంటి ఒక దాన్ని పూర్తిగా ఒక మంచి వాతావరణం జరిగిన దాన్ని వెలికితీసి చిన్న సంఘటనను పెద్దగా చేసి ఆ జరిగినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని స్పాయిల్ చేయడం, చెడగొట్టడం అనేది అందులో కొంతమంది దానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి గౌరవనీయుల శాసనసభ్యులు గారు వారికి వత్తాసు పలకడం చాలా శోచనీయమైనటువంటి విషయం. ఈ విషయం ఆ రోజు అక్కడ ఉన్నటువంటి 6000 మంది ప్రేక్షకులు jagtial జిల్లాలో అందరూ కూడా చూడడం జరిగింది. చాలామంది jagtial వాసులు కూడా దాన్ని చూడనటువంటి ఆ ప్రదేశంలో ఒక చిన్న సంఘటన జరిగితే దాన్ని రాష్ట్ర పరిధి చివరికి రాష్ట్రపతి వారికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అనేక సమస్యలు ఉన్నాయి దేశంలో, మన జగిత్యాలకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. కానీ అంత సమయం కేటాయించి రాష్ట్రపతి వారికి తీసుకెళ్ళేటువంటి సంఘటన అది కాదనే విషయం మనందరూ కూడా తెలుసు. దీని వెనుక వారు ఏదో ఆశిస్తున్నారు అనే విషయాన్ని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఒక వర్గం ముస్లిమ్స్ యొక్క ఓటు బ్యాంకు కోసమని ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ 12% రిజర్వేషన్స్ ప్రకటించడం జరిగిందో, ముస్లిమ్స్ ఒక మొత్తం కూడా టీఆర్ఎస్ పక్షం ఎక్కడవుతారని ప్రతి చిన్న సంఘటనను కూడా ఈరోజు పెద్దగా చేసి వాళ్ళను ఆ వర్గాన్ని ఆకర్షించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ముస్లిం రిజర్వేషన్స్ గురించి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు గారు వారికి మతపరమైనటువంటి రిజర్వేషన్స్ కాకుండా ముస్లిమ్స్ ఉన్నటువంటి బీద వాళ్లకు రిజర్వేషన్స్ విషయం వచ్చి ఉన్నారనే విషయం వారు చెప్పడం జరిగింది. ఒక ముస్లిమ్స్లోనే కాదు, బీసీల్లో అనేక కులాలు ఉన్నాయి. రజకులు, గౌడ, నేత కార్మికులు, ముదిరాజు వాళ్ళు, గంగపుత్రులు, ఇట్లా అనేక కులాలు ఉన్నాయి. వాళ్లకు కులవృత్తి కూడా కరువైపోయి ఈరోజు వలసలు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక రిజర్వేషన్స్ విషయం వస్తే అగ్ర కులాలకు సంబంధించినటువంటి అనేక కులాల వాళ్ళకు కూడా, అందులో కూడా బీద వాళ్ళు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు ఈరోజు వాళ్ళ పరిస్థితి దీనంగా ఉన్నది. మరి వీళ్ళందరూ కూడా మాట్లాడకుండా కేవలము ముస్లిమ్స్ రిజర్వేషన్స్ గురించి మాట్లాడడం చాలా శోచనీయం. గౌరవ శాసనసభ్యులు గారు, వారు న్యాయవాది, వారికి తెలుసు రాజ్యాంగం ఒప్పుకోదనే విషయం తెలుసు. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు 5% రిజర్వేషన్స్ అడిగినప్పుడు దాన్ని 4% తగ్గించి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి అప్పుడు అదే సాధ్యం కాదనే విషయం తెలిసి కూడా ఈరోజు 12% రిజర్వేషన్ పెట్టడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే జీవన్ రెడ్డి గారు దాన్ని ఖండించడం లేదు. ఇవన్నీ కూడా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు. ఇక లౌకికవాద విషయం కూడా గౌరవనీయులు శాసనసభ్యులు గారు మాట్లాడడం జరిగింది. లౌకికవాదం అంటే కాంగ్రెస్ పార్టీ నుండి మేము లౌకికవాదానికి అర్థం నేర్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. లౌకికవాదం అంటే అన్ని మతాలను సమానంగా గౌరవించడం అనే భావన. కానీ ఈరోజు అలా జరగటం లేదు. ఈరోజు ఒక వర్గం మాత్రమే, ఒక వర్గానికి మాత్రమే మద్దతు తెలపడం జరుగుతుంది. మేము మతాలకు ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు, అన్ని మతాలకు సమానమే. అనేక సంఘటనలు జరిగాయి. మంచినీళ్ళ బావి దగ్గర ఉన్నటువంటి మండలేశ్వర స్వామి, అందులో ఆ దేవాలయంలో ఉన్నటువంటి నాగదేవతల విగ్రహాలు ధ్వంసమైతే కనీసము వాటిని ఖండించకపోవడం లౌకికవాదం అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా దగ్గులమ్మ గుడి, మరి గోడ, ప్రహరీ గోడ కట్టించడానికి శాసనసభ్యులు గారు ఎంతో శ్రమ తీసుకున్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి దాని పక్కనే ఉన్నటువంటి దగ్గులమ్మ గుడి ఈరోజు కూడా అది ఏ పరిస్థితులు ఉందో మనందరికీ తెలుసు. అక్కడ విగ్రహాలు ధ్వంసమైతే కూడా దాని మీద స్పందన లేదు వారిది. అదేవిధంగా జంబి హనుమాన్ జంబి దాని యొక్క గద్దె కడితే ఆ గద్దెను మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు దాన్ని ధ్వంసం చేస్తే మరి శాసనసభ్యులు గారు, మరి హిందువులు, ముస్లిమ్స్, మిగిలిన మతాల వారు అందరూ కూడా సమానమైన విషయం ఆ రోజు వారు గుర్తు చేయాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. కొన్ని పండుగలు వచ్చినట్టు కొన్ని మతాలకు సంబంధించినటువంటి పండుగల్లో రంజాన్ లాంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో మన శాసనసభ్యులు గారు వారితో పాటు కలిసి మరి రోజంతా వారు ఆ యొక్క పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. హిందువుల మనోభావాలను కూడా వారు గౌరవించాలని అందరూ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. మరి ఒక వర్గానికి వారు అసెంబ్లీగా ఎమ్మెల్యేగా వారు అన్ని వర్గాల ప్రజలు ఓట్లేస్తే గెలిచిన మాట వాస్తవము. వారు కూడా దాన్ని నిర్బంధంగా ఒప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా, jagtial ప్రజలందరూ కూడా ఈరోజు వారు ఒక వర్గానికే మొగ్గు చూపిస్తున్నారనే విషయాన్ని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే మేము డిమాండ్ చేశాం, వారు ప్రజాక్షేత్రంలో ఇది నిజం కాదు, నాకు అందరూ అన్ని వర్గాల వాళ్ళ మద్దతు ఉందని నిరూపించుకోవడానికి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేశాము. ఆ డిమాండ్ మీదనే ఇప్పుడు కూడా మేము ఉన్నామనే విషయాన్ని గౌరవనీయులు శాసనసభ్యుల గారికి విన్నవించుకుంటున్నాం.
ఏదైతే అసెంబ్లీ ప్రతిపక్ష నాయకులు సీనియర్ వారు పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు కొన్ని దృష్టిలో పెట్టుకోవాలి. jagtial కిలా మీద చేసుడు కాదు, గోల్కొండ కిలా మీద కేసీఆర్ గారు వారి యొక్క పార్టీ జెండాలు కట్టి, బండ బండకల్లా జెండాలు కట్టి, వాళ్ళ యొక్క గులాబీ జెండాలు కట్టి, ఏవైతే వారి పార్టీ యొక్క కండువలు చుట్టి అక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. మీరు అసెంబ్లీ ప్రతిపక్షంలో ఉన్న మీరు అక్కడ మీకేం సప్పుడు కాలే. అదే ఇవాళ ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారు జాతీయ జెండా ఎగురవేసి కనీసం జాతీయ జెండా సల్యూట్ కొట్టకపోతే కూడా మీరు ప్రతిపక్షంలో నుండి అసెంబ్లీ నుండి మీరు ఖండించలేరు. మీరు ఇవాళ మేము లౌకికవాదం కోసం మీరు మాట్లాడతారు, హిందువులు హిందూ పార్టీల కోసం మేము అని ఏదైతే మీరు అంటారో, మేము ఇవాళ వేములవాడ కాడ ఏదైతే దర్గాకు మేము మొక్కెత్తున్నాం. లౌకికవాదం భారతదేశంలో ఉన్న అన్ని మతాలను సమానమనే మేము ఇవాళ మేమే అట్లా అనుకుంటే వేములవాడకున్న దర్గాను కూడా తీసేస్తాం. కానీ మేము ఏదైతే jagtial ఉన్న కోట ఏదైతే ఉందో ఆ కోటను గౌరవించే వాళ్ళం. దాన్ని 22 ఎకరాల భూమి అది కనుమరుగైతుంది. ఇది ప్రజలకు తెలవాలి, దీని యొక్క చరిత్ర అందరికీ తెలవాలని ఒక సంకల్పంతో ఇలా భారతీయ జనతా పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ వివిధ క్షేత్రాలు కావచ్చు, దాని యొక్క ఈ jagtial కాదు ఒక వెన్నెముక అటువంటి దాని యొక్క చరిత్ర ముందు తీసుకురావాలని ఒక సంకల్పంతో మా కార్యకర్తలు చేసారు తప్ప నువ్వైతే వ్యక్తిగత రాజకీయాల కోసం, వ్యక్తిగత యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం జీవన్ రెడ్డి గారు మీరు పెద్ద మనసులో మా వయసు తగ్గపోవచ్చు, కానీ మీరు ఖబర్దారుగా చెప్తున్నాం, ఓట్ బ్యాంక్ రాజకీయాలకు ముస్లింలకు తొత్తు అయితే ఈ మేము సహించేది లేదు. jagtial కాడ అవసరం అనుకుంటే మరో ఏదైతే మేము పోరాటానికి సిద్ధంగా ఉంటాం. వాళ్ళ కోసమో లేకపోతే మేమేదన్నా ఓట్ల కోసం మేము ఆలోచించినట్టు ఉంటే ఇలా ఎవరు ఉండయి. కాంగ్రెస్ పతనం ఏ పద్ధతులు అయిందో ఇలా నువ్వు న్యాయంగా ప్రతిపక్షంలో ఒక నాయకునివి. ఈ రాష్ట్రంలో నేను కాంగ్రెస్ పార్టీ నేను ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచింది. 12% రిజర్వేషన్ ముస్లింలకు ఇస్తారంటే నోరు తెరపవేందుకు? 4% రిజర్వేషన్ మీ నాయకుడు ఇస్తారన్నప్పుడు సుప్రీంకోర్టులో ఇలా కేసు ఉన్నది. మరి దద్దమ్మ ముఖ్యమంత్రి గారు, మరి నువ్వేం చేస్తున్నావు? 4% అన్నప్పుడు సుప్రీంకోర్టు నువ్వు 12% అంటున్నావు. ఈయన ఏదైతే బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తాడని నువ్వు ఇమ్మీడియట్ నువ్వు ప్రతిపక్షంలో నియంగా కాంగ్రెస్ వారసులు అయితే కేసీఆర్ మీద ముఖ్యమంత్రి మీద కేసు వేయాలి. నువ్వు చేస్తే అది నీ వయసుకు తగ్గట్టు లేకపోతే నీ సేసుకు తగ్గట్టు కాదని చెప్తున్నాం. ఖబర్దార్ భారతీయ జనతా పార్టీ కానీ హిందూ వ్యవస్థను లేకపోతే కులవాదం అనేది నువ్వు కులతత్వం రాజకీయం చేస్తున్నావు. మేము అంటున్నాం jagtial జిల్లాలో ఏదో ఆయన కాకపోతే నేను, నేను కాకపోతే ఆయన అనేది నీ యొక్క దీర్ఘకాలిక రాజకీయాలకు శాస్త్రీయ చెప్పవలసిన రోజులు దగ్గరున్నాయి. గోల్కొండ మీద జెండా ఎగరేసిన కేసీఆర్ గారు ఏం జెండాలు కట్టిండో ఆ రోజు ఏ జెండాల మీద వాళ్ళు అది చేసిర్రో దాన్ని ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సభ మీకు తెలియపరుస్తున్నాం.
మరి అసెంబ్లీలో తను కేసీఆర్ మీద మాట్లాడడం తనకు చేతగానితనం కాబట్టి మరి జగిత్యాల్లో కిల్లాల ఒక చిన్న అబ్బాయి అట్లా చేయడము ఆయనకు తెలియకుండా వేసింది కాబట్టి దాన్ని ఇంత పెద్ద రాజకీయం చేయడము అది వెనకకు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మరి అరుణాచల్ ప్రదేశ్లో ముస్లిం పెద్దలు అందరూ కలిసి అన్ని మతాలకు అతీతంగా మంచి మెజార్టీ తెచ్చింది బీజేపీ పార్టీ. మరి మోడీకి అంత మెజార్టీ ఇచ్చింది. మరి అన్ని పార్టీలు కలిస్తేనే మోడీ అక్కడ అధికారంలో ఉన్నారు. సమానం అన్ని పార్టీలకు మేము అందరికి సపోర్ట్ ఇస్తున్నాము. మరి మీరు ఒక ముస్లిం పార్టీలు అనుకొని ఓటు బ్యాంక్గా చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు. ఇది మీరు నెక్స్ట్ ఓటమి పాలన తప్పదు మీకు. మరి రాజకీయం చేసుడు మహా తప్పు ఇది మీరు అదే కాబట్టి ఇప్పుడు మీరు అందరు కలిసి మీరు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీ అధికారం ఇక్కడ చెల్లించదు. మీరు ఎప్పటికైనా ఇది రాజీనామా చేసి ఈ మాట వెనుకకు తీసుకోవాలని.